ఒప్పందం ప్రకారం ఏదీ అమలు చేయటం లేదు. అడ్వాన్స్గా ఇచ్చిన మొత్తంలో ఇంకా కొంత ప్రభుత్వం వద్దే ఉంది. రెండున్నరేళ్లలో ప్రాజెక్టు అమలు తీరు తీవ్ర నిరుత్సాహకరంగా ఉంది. ఈ ప్రాజెక్టు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఎటువంటి ప్రణాళిక లేదు. ఇలాగైతే ఆర్థిక సాయం కొనసాగించలేం. రుణ ఖాతాలు మూసేసేందుకు చర్యలు తీసుకుంటాం. ఇది రాష్ట్రంలో రహదారుల విస్తరణ ప్రాజెక్టు తీరుపై ఎన్డీబీ, కేంద్ర ఆర్థిక శాఖ అధికారులు జులైలో చేసిన తీవ్ర హెచ్చరిక. ఏ ప్రభుత్వమైనా రహదారుల విస్తరణకు ప్రాధాన్యమిచ్చి మౌలిక సదుపాయాలు మెరుగుపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకు రుణాలు తీసుకునే సౌలభ్యాన్ని వినియోగించుకుంటుంది. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం ఇందుకు విరుద్ధంగా అసలు రాష్ట్రంలోని రోడ్లను విస్తరించడమే ఇష్టం లేనట్లు వ్యవహరిస్తోంది. బ్యాంకు రుణ అడ్వాన్స్గా ఇచ్చిన మొత్తాన్ని కూడా గుత్తేదారులకు పూర్తిగా చెల్లించకపోగా రాష్ట్ర ప్రభుత్వ వాటాలో ఒక్క రూపాయి విడుదల చేయని ఘనత వైకాపా సర్కారుకే దక్కుతుంది. గుత్తేదారులతో ఒప్పందం జరిగి ఇప్పటికి ముప్పై మూడు నెలలు కాగా రాష్ట్రమంతా కలిపి సగటున ముప్పై ఒక్క శాతం పనులు మాత్రమే జరిగాయంటే ఈ ప్రాజెక్టు పురోగతి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొన్ని జిల్లాల్లో అయితే కేవలం పది నుంచి పదిహేను శాతం లోపే పనులు జరగడం విస్మయానికి గురిచేస్తోంది. ఎన్డీబీ రుణంతో మండల కేంద్రంతో పాటు వాటి నుంచి జిల్లా కేంద్రాలకు అనుసంధానంగా ఉండే సింగిల్ రహదారుల్ని రెండు వరుసలుగా విస్తరించే ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రానికి మంజూరైంది. ఇందులో భాగంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో రెండు వేల ఐదు వందల పద్నాలుగు కిలోమీటర్ల మేర రోడ్లను రెండు దశల్లో విస్తరించడం, వంతెనల నిర్మాణం చేపట్టాల్సి ఉంది. తొలి విడతలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు కోట్లతో పన్నెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర నూట పంతొమ్మిది రోడ్లను విస్తరించేలా రెండు వేల ఇరవై ఒకటిలో గుత్తేదారులకు పనులప్పగించారు. ఒక్కో ఉమ్మడి జిల్లా ఓ ప్యాకేజీగా పనులు మొదలవగా వైకాపా సర్కార్ తీరుతో అడుగు ముందుకు పట్టం లేదు. రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ముప్పై శాతం చెల్లించాల్సి ఉండగా ఇవ్వకుండా తీవ్ర నిర్లక్ష్యం చూపుతోంది. రాష్ట్ర ప్రభుత్వ తీరుని మొదట్లోనే గమనించిన ఎన్డీబీ, కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ ప్రాజెక్టు అమలుకు సంబంధించి అనేక నిబంధనలు విధించింది. ఈ నిధుల కోసం ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా తెరవడంతో పాటు బ్యాంకు రుణ వాటా సొమ్ము విడుదల చేశాక వారంలోగా వాటిని ప్రత్యేక ఖాతాకు మళ్లించాలని స్పష్టం చేసింది. రాష్ట్ర వాటా ముప్పై శాతం కూడా అందులో జమ చేసి పనులకు వినియోగించాలని ఆదేశించింది. తొలుత వాటన్నింటికీ తలూపిన ప్రభుత్వం నిధులు విడుదలయ్యాక మాత్రం విస్మరించింది. గతేడాది జులైలో బ్యాంకు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేయగా వాటిని ప్రత్యేక ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేయకుండా ప్రభుత్వం వద్దే ఉంచేసుకుంది. అందులోంచి పలు దఫాలుగా ఇప్పటివరకు గుత్తేదారులకు రెండు వందల పదిహేను కోట్లు చెల్లించింది. బ్యాంకు రుణ వాటాకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డెబ్బై కోట్ల రూపాయలు జత చేయాల్సి ఉన్న రూపాయి కూడా కేటాయించలేదు.
కొద్ది నెలల కిందట ఎన్డీబీ రుణంతో అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్న ప్రాజెక్టులపై కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ, ఎన్డీబీ అధికారులు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీలో ప్రాజెక్టు అమలుపై అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసి ప్రాజెక్టుకు రుణాన్ని ఆపేస్తామని హెచ్చరించారు. అయినా జగన్ సర్కార్లో ఎటువంటి స్పందన లేదు. తమ వాటా నిధుల్ని ఎప్పటికప్పుడు విడుదల చేస్తామని రాష్ట్ర ఆర్థిక శాఖ నుంచి కేంద్రానికి లేఖ పంపితేనే ఈ ప్రాజెక్టు ముందుకెళ్లే అవకాశం ఉంది. కానీ ఆ దిశగా పాలకులు ప్రయత్నాలు సాగించిన దాఖలాలు కనిపించడం లేదు. ప్రాజెక్టు పనుల కోసం రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో గుత్తేదారులు ఒప్పందం చేసుకున్నారు. అప్పటికీ ఇప్పటికీ సామాగ్రి ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో అంచనాలు సవరించాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. దాంతో రాష్ట్ర ఖజానాపై సుమారు వంద కోట్లకు పైగా అదనపు భారం పడనుంది. ప్రాజెక్టు మొదటి దశలోనే ఇంత ఘోర వైఫల్యం చెందడంతో ఇక రెండో దశ కింద పన్నెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల మేర జరగాల్సిన విస్తరణ పనులపై నీలినీడలు కమ్ముకున్నాయి. జగన్ సర్కార్ తీరుతో అన్ని జిల్లాల్లో గుత్తేదారులు పనుల్ని ఆపేశారు. ఇప్పటివరకు చేసిన పనులకు సంబంధించిన ఎనభై కోట్ల మేర బిల్లుల్ని సీఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసి చెల్లింపుల కోసం ఎదురుచూస్తున్నారు. మరో నూట ముప్పై కోట్ల రూపాయల మేర బిల్లులు అప్లోడ్ చేయాల్సి ఉంది. అనంతపురం జిల్లాలో ఐదు రోడ్లు విస్తరించాల్సి ఉండగా కనీసం ఒక కిలోమీటర్ పని కూడా జరగలేదు. కర్నూలు జిల్లాలో పన్నెండు రోడ్లకు గాను ఆర్థిక మంత్రి ప్రాతినిధ్యం వహించే డోన్ నియోజకవర్గ పరిధిలోని ఒక రోడ్డు పని మాత్రమే కొంతమేర చేశారు. ప్రకాశం జిల్లాకు సంబంధించిన పనుల్ని చిత్తూరు జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యే దక్కించుకున్నారు. బిల్లుల చెల్లింపులు లేకపోవడంతో విసుగు చెందిన ఆయన ఒప్పందం నుంచి వైదొలుగుతానంటూ ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇతర నేతలు పార్టీ పెద్దలతో మాట్లాడించి ఎలాగోలా శాంతింపజేశారు.